హలో అండి, అల్లం పచ్చడిని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా పాన్ పెట్టుకొని 1 స్పూన్ మెంతులు వేసుకొని దోరగా వేపుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ పాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని 1 బౌల్ అల్లం ముక్కల్ని తీసుకొని దోరగా వేపుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న అల్లం ముక్కలు, కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చింతపండు, 1 బౌల్ కొద్దిగా కారం, తగినంత ఉప్పు, కొంచెం పసుపు, మిక్సీ చేసి పెట్టుకున్న మెంతి పౌడర్ ఇవన్నీ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అవసరం అనుకుంటే మనము చింతపండు నానబెట్టుకున్న వాటర్ ఉంటాయి కదండి, అది కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఎండుమిర్చి, కొంచెం వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు, అవసరం అనుకుంటే కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చండి ఇష్టపడే వాళ్ళు. ఇవన్నీ వేసుకున్నాక పోపు కొంచెం చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పేస్ట్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే అల్లం పచ్చడి రెడీ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్.